Welcome to BLN Telugu news.
Okay, మాట్లాడు. రెడీ.
వసంతపూర్ గ్రామం, మండలం శాయంపేట. రాత్రి వచ్చిన వర్షానికి పరదాలు గాడు ద్వారం లైట్ లేకపోవడము, దీనికి పిడుగులు పడే సూచనతోటి మేము అందరము ఇక్కడ ఉండి దీన్ని పరిరక్షించే ప్రయత్నం చేసినాము. కావున ఇది ఏంటిదంటే ఆ గాడుపుకు ఇవి కూడా పరదాలు కూడా ఆగలేకపోయినాయి.
ఆగలేదు.
కావున వెంటనే ప్రభుత్వము ఇట్టి ధాన్యాన్ని తొందరగా తీసుకొని మాకు న్యాయం చేయగలరు. ఎందుకంటే మేము 2 రూపాయలు 3 రూపాయల మిత్తితోటి మేము తీసుకొచ్చి అప్పు చేసి ఇదంతా చేసుకున్నాము. చేసుకున్నందుకు కానీ గవర్నమెంట్ వెంటనే స్పందించి ఇది తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నీళ్ళ నుంచి వడ్డెక్కిపోసినాం.
పట్టి 2 ఎకరాలు వేసిన ఉన్న కాడికి తడిచింది. అది అటు ఇది ఇటు ఇది నా పని.
ఇంత మందు తెచ్చుకొని
ఏదైనా మందు తెచ్చుకొని తాగవలసిందే.
తాగి సావాల్సిందే.
ఇది దర్శనానికి ఎందుకు నాకు ఈ పని అంత
అప్పులో తాగేటట్లేదు, మందు తెచ్చుకొని తాగవలసిందే.
తెచ్చి అప్పులు తెచ్చి కుప్ప పెట్టినాయి.
ఏం చేయాలి?
వెంటనే గవర్నమెంట్ స్పందించి ఇవి తడిసిన ధాన్యాన్ని తీసుకోవాలని మనవి చేస్తున్నాం.
మొత్తం కట్టం చేసుకున్నాము. ఈ వానకు, ఈ ఉరుములకు, మెరుపులకు నోట్లోకి వచ్చే పొలం ఖరాబ్ అయిపోయింది.
మీ.